హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. Peoplespost TV morning హెడ్లైన్స్కి స్వాగతం. andhra pradesh కు చెందిన ముఖ్యమైన వార్తాపత్రికల్లో ఇవాళ ప్రధాన అంశాలు ఏమొచ్చాయో ఒకసారి చూద్దాం. ముందుగా దిశ న్యూస్ పేపర్లో ప్రధాన బ్యానర్ ఐటమ్స్గా ఏ వార్తలు వచ్చాయో ఒకసారి చూద్దాం. పని చేస్తేనే పదవులు వస్తాయి, నా చుట్టూ తిరిగితే రావు, నాయకులు కార్యకర్తలతో మంత్రి nara lokesh. పార్టీ కార్యకర్తలను అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి nara lokesh భరోసా ఇచ్చారు. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లెలో tdp నాయకులు కార్యకర్తలతో బుధవారం సమావేశమయ్యారు లోకేష్. తన చుట్టూ తిరిగితే పదవులు రావని, క్షేత్రస్థాయిలో పనిచేస్తే వస్తాయని స్పష్టం చేశారు. నాయకుల పనితీరుపై వాట్సాప్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నట్లు nara lokesh తెలిపారండి. సో ఇక్కడ ఫోటో చూసుకుంటే కనుక ఈ ఫోటోలో nara lokesh కార్యకర్తలతో మాట్లాడుతున్న ఫోటో ఇది. tdp నాయకులు కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న nara lokesh. చాలా రోజుల తర్వాత, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ చాలా బాగా వర్క్ చేస్తున్నారండి. అంటే తన మాట తీరవ్వచ్చు, చాలా మెచ్యూర్డ్ గా మాట్లాడుతూ చాలా మెచ్యూర్డ్ గా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఈ న్యూస్ చూసుకుంటే కూడా అది మరింత స్పష్టమవుతుంది. పని చేస్తేనే పదవులు వస్తాయి, నా చుట్టూ తిరిగితే రావని చెప్పేసి కరాఖండిగా చెప్పేశారు. నిజమే కదండి, పనులు చేయకోకుండా ఎంతసేపు భజన చేస్తూ వాళ్ళ చుట్టూ ఉంటే పదవులు వస్తాయి అనుకోవడం తప్పు. అలా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, బట్ nara lokesh మాత్రం కరాఖండిగా చెప్పారు, అలా కుదరదు అని చెప్పేసి సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో కార్యకర్తలకు చెప్పారు. అలాగే పార్టీ కార్యకర్తలను అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని కూడా చెప్పారు. ఇంకొకటి చూసుకుంటే మనకి సంక్రాంతి పండుగ ముగిసింది. 3 రోజుల సంక్రాంతి అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్యంగా ఆంధ్రాలో కోనసీమ జిల్లాల్లో ప్రభల తీర్థం చాలా బాగా జరుగుతుంది. ఇక కోడి పందాలు ఇవన్నీ మనకు తెలిసిందే. కోడి పందాల్లో అయితే కనుక దాదాపు వేల కోట్లు చేతులు మారాయని కూడా వార్తలు వచ్చాయి. ఇక్కడ దీనికి సంబంధించిన న్యూస్ చూద్దాం. కోనసీమల ప్రభల గురించి. కోనసీమల ప్రభల ఉత్సవానికి కేంద్రం గుర్తింపు. ఉత్సవ్ విభాగంలో ఈవెంట్ ఫెస్టివల్స్ జాబితాలో స్థానం. 400 ఏళ్లుగా కొనసాగుతున్న ప్రభల ఉత్సవం. కోనసీమ జిల్లా జగ్గన్నతోట ప్రభల తీర్థానికి అరుదైన గుర్తింపు లభించింది. భారత పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఉత్సవ్ విభాగంలో ఈవెంట్ అండ్ ఫెస్టివల్స్ జాబితాలో స్థానం దక్కించుకుంది. దాదాపు 400 ఏళ్లుగా కొనసాగుతున్న ప్రభల ఉత్సవానికి సముచిత గౌరవం దక్కిందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏకాదశి రుద్రప్రభల తీర్థం విశిష్టత గురించి వివరిస్తూ గంగలకుర్రు అగ్రహారానికి చెందిన శివకేశవ యూత్ వారు ప్రధాని narendra modi, పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్లకు లేఖ రాశారు. దీంతో కేంద్ర ప్రభుత్వం పరిశీలించి ఈ గుర్తింపు ఇచ్చింది. తెలుగువారిగా మనమందరం చాలా సంతోషించాలి దీనికి. అంటే కేంద్రం గుర్తించింది కోనసీమ ప్రభల ఉత్సవం. జగ్గన్న తోటలో కోనసీమల ప్రభల ఉత్సవం 400 ఏళ్లుగా జరుగుతోంది సంక్రాంతికి. సో దానికి ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఉత్సవ కమిటీలో ప్రత్యేక స్థానం కల్పించింది. ఇది తెలుగువారిగా మనందరికీ గర్వకారణము. అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు కళలకు చోటు దక్కింది. సో ఈ ప్రభల తీర్థాన్ని సందర్శించడానికండి ఒక్క తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వేల సంఖ్యలో జనాలు వస్తారు. మనం న్యూస్ చూసుకున్నట్టయితే కనుక, అంటే మీరు పండుగ నిన్న మొన్న చూసుకుంటే కనుక న్యూస్ ఛానల్స్లో ఈ ప్రభల తీర్థం గురించి స్పెషల్ స్టోరీస్ చాలా ఇచ్చారు. దానికి ఉన్న ప్రాముఖ్యత, ఎక్కడెక్కడి నుంచి వస్తారో కూడా, దీన్ని చూడడానికి, ఈ ప్రభల తీర్థాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారో కూడా అదంతా స్పష్టంగా చూపించారు. సో ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. తెలుగు వారిగా మనందరికీ ఎంతో గర్వకారణం. ఇక మరో ప్రధాన వార్త చూసుకుంటే కనుక, చంద్రబాబుకు బిగ్ రిలీఫ్, స్కిల్ కేసులో బెయిల్ రద్దు పిటిషన్ను కొట్టేసిన సుప్రీంకోర్టు. గత ప్రభుత్వంలో దాఖలైన పిటిషన్, ఇంటర్లోకేటరీ పిటిషన్ కూడా డిస్మిస్. ముఖ్యమంత్రి చంద్రబాబుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. స్కిల్ స్కామ్ కేసులో ఆయన బెయిల్ రద్దు చేయాలంటూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం బుధవారం కొట్టేసింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరఫు న్యాయవాది ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టుకు తెలిపారు. ఛార్జిషీట్ దాఖలు చేసినందున ఈ కేసులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ మేరకు గత ప్రభుత్వం వేసిన బెయిల్ రద్దు పిటిషన్ను కొట్టివేసింది. మరోవైపు చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలంటూ ఇంటర్లోకేటరీ అప్లికేషన్ దాఖలు చేసిన స్వర్ణాంధ్ర పత్రిక విలేకరిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సో నిజంగానే చంద్రబాబుకు ఇది చాలా పెద్ద రిలీఫ్ అండి. అందరికీ తెలిసిందే స్కిల్ స్కామ్ కేసు ఎంత పెద్ద కుంభకోణము అన్నది. దాదాపు ఆ ప్రాజెక్టు 3,300 కోట్లకు సంబంధించింది. దాంట్లో 300 కోట్లకు పైగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి ఆ 300 కోట్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రాజెక్ట్ నుంచి వీళ్ళకి మళ్ళీ అయ్యే ఆ నిధులు అని చెప్పేసి అప్పట్లో కేసు నమోదయ్యింది. దాంతో అంటే బెయిల్ మీద ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు బయట ఉన్నారు బెయిల్ మీద. సో ఆ బెయిల్ ని రద్దు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం ఎవరైతే వైకాపా ప్రభుత్వం పిటిషన్ వేసిందో దానిపైన సుప్రీంకోర్టు ధర్మాసనం దీన్ని డిస్మిస్ చేసింది. ఎందుకంటే కనుక ఆల్రెడీ ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరఫు న్యాయవాది ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టుకు తెలిపారు. సో ఛార్జ్ షీట్ దాఖలు చేసినందున ఈ కేసులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం అభిప్రాయపడింది. సో ఈ నేపథ్యంలో బెయిల్ రద్దుని డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. ఇక ఇంకొకటి ప్రధాన వార్త, వాట్సాప్ పాలన వచ్చేస్తోంది. రాష్ట్రంలో వినూత్న పౌర సేవలకు ప్రభుత్వం శ్రీకారం. తొలి విడతగా 150 రకాల సేవలు ఎల్లుండి నుంచి ప్రారంభం ప్రకటించిన సీఎం చంద్రబాబు నాయుడు ఏఐ టెక్నాలజీని వినియోగించుకుంటామని వెల్లడి. సో టెక్నాలజీని వినియోగించుకోవడంలో నిజంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ముందుంటారు. ఎందుకంటే ఆయన విజన్ అంతా కూడా టెక్నాలజీ, పరిశ్రమలు ఇవి వీటికి సంబంధించే ఉంటుంది ఎక్కువ ఫోకస్. ఈ నేపథ్యంలోనే వాట్సాప్ పాలన వచ్చేస్తోంది అని చెప్పేసి రాష్ట్రంలో అంటే వినూత్న రీతిలో పౌర సేవలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఎల్లుండి నుంచి ప్రారంభిస్తారంటండి. మంచిదే, ఎందుకంటే కనుక కార్యాలయాల చుట్టూ తిరక్కోకుండా ప్రజలకు కూడా చాలా సమయం ఆదా అవుతుంది. ఏఐ టెక్నాలజీని కూడా వినియోగించుకుంటామని చెప్పారు. All the very best సీఎం గారు. ఢిల్లీ ఎన్నికల వేళ కేజ్రీవాల్కు బిగ్ షాక్, ఇది జాతీయ న్యూస్ అండి. లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ విచారణకు కేంద్రం సిగ్నల్ ఇచ్చింది. అయితే ఫిబ్రవరిలో ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మాజీ సీఎం కేజ్రీవాల్కు ఈడీ విచారణకు చేసుకోవచ్చని చెప్పేసి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వాళ్ళల్లో అంటే ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యుల్లో కానీ కొంత నిరాశ ఎదురైంది. ముఖ్యంగా ఇది అరవింద్ కేజ్రీవాల్కి భారీ షాక్. ఎందుకంటే తను వెళ్ళిన నినాదం మనం ఇదివరకు అంటే ఇంతకు ముందు న్యూస్ల్లో కూడా చెప్పుకున్నామండి. గతంలో ఆయన ఒకటే నినాదంతో వెళ్ళారు, నేను అవినీతి చేయలేదనుకుంటేనే లిక్కర్ స్కామ్లో ఓటేయండి అనేసి. ఇది తన నిబద్ధతకు, నిజాయితీకి పరీక్ష. ఆమ్ ఆద్మీ పార్టీకి కాకుండా తన నిజాయితీకి కూడా ఇది పరీక్ష. మరి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారో అన్నది మనం వేచి చూడాలి. మరి కొద్ది రోజుల్లో ఫిబ్రవరి 5th elections, 8th result అనుకుంటాను, మనకు ఆ రోజు తెలుస్తుంది. సో ఇంకొక న్యూస్ చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు బేఖాతర్, యథేచ్ఛగా సముద్ర తీరం ఆక్రమణ, విద్యుత్ కనెక్షన్లు సైతం మంజూరు, ఫిర్యాదులను పట్టించుకోని వైనం, ఐఆర్జీ షిప్పింగ్ కంపెనీతో అధికారుల లాలూచి, చీరాల వాడరేవులో ఇది పరిస్థితి. చీరాల వాడరేవులో కోస్టల్ రెగ్యులేటరీ జోన్ ఉల్లంఘించి జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై రాష్ట్ర కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ అథారిటీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ శాస్త్రవేత్తలు తక్షణమే లీగల్ యాక్షన్ తీసుకుని నివేదిక సమర్పించాలన్న ఆదేశాలను బేఖాతరు చేశారు. అసలు కేంద్ర ఆదేశాలను పట్టించుకోకపోతే కనుక ఇంకెవరి ఆదేశాలను పట్టించుకుంటారండి? ఇంత విచ్చలవిడిగా తయారవుతున్నారు అంటే దానికి కారణం ఎవరు? దాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, ఒక కమిటీని నియమించి అయినా సరే దీనికి సంబంధించి ఎవరైతే ఆదేశాలు బేఖాతరు చేశారో వారిపైన చర్యలు తీసుకుంటే ఇంకొకసారి ఇలా జరగకుండా ఉంటుంది. సో ఏపీకి సంబంధించి మరో ముఖ్యమైన న్యూస్ పేపర్ సాక్షిలో ప్రధాన బ్యానర్ ఐటమ్స్ ఏమొచ్చాయో ఒకసారి చూసుకుందాం. క్యాసినోలా కోళ్ల పందేలు, ఊరు వాడ యథేచ్ఛగా పందేల జోరు, జూద క్రీడలు, బరుల వద్దే మినీ బార్లు, మద్యం షాపులు, 3 రోజుల్లో 5,000 కోట్లకు పైగా దందా, మినీ స్టేడియంలు, ఫ్లడ్ లైట్లు, ఎల్ఈడి స్క్రీన్లు, క్యారవాన్లు, VIP గ్యాలరీలు, మాంసాహారాలతో విందు భోజనాలు, సినిమా సెట్టింగ్లు, మహిళా బౌన్సర్లతో హడావిడి, బరి తెగించి ఆడించిన కూటమి ఎమ్మెల్యేలు, ఉండిలో డిప్యూటీ స్పీకర్, దెందులూరులో చింతమనేని ఆధ్వర్యంలో నిర్వహణ, కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి యథేచ్ఛగా నిర్వహిస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని ఇక్కడ మనం ఫోటో చూసుకుంటే కనుక BJP MP CM Ramesh, TDP MLA Bandaru ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా దేవరాలపల్లిలో ప్రభుత్వ పాఠశాలలో కోడి పందాలు. సో కోర్టు ఉత్తర్వులను కూడా ఉల్లంఘించి యథేచ్ఛగా ఈ పోటీలు నిర్వహించి, అంటే స్టేడియంలు పెట్టి, ఫ్లడ్ లైట్లు పెట్టి, ఎల్ఈడీలు, సినిమా సెట్టింగ్ల స్టైల్లో అంతా వేసేసి ఎమ్మెల్యేలు కూడా అందులో పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర పోషించారు అని చెప్పేసి సాక్షిలో ప్రధాన న్యూస్ ఐటమ్ ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు సమంజసమో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారే మీ ఎమ్మెల్యేలకు కానీ మీ కూటమిలోని ఎమ్మెల్యేలందరికీ మీరే ఒకసారి చెప్పాలి. దీనిపైన మరి మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో అనేది చూడాలి. ఎందుకంటే కోర్టు ఒకవైపు ఆదేశాలు ఇచ్చింది, మరి వాటిని ఉల్లంఘించడం తప్పే కదండి. పండుగ అందరికీ పండుగే కాదనట్లేదు, అందరూ సరదాలు సంతోషంగా ఉండాలని చేసుకుంటారు. కాకపోతే కొన్ని అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండడానికి ముఖ్యంగా కోడి పందాలు ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి అలా కోర్టు ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో వాటిని కూడా ఉల్లంఘించి అంటే ఎవరైతే ప్రజలకు చెప్పాల్సి ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. మరి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారో, ఎందుకంటే ఒక సీఎంగానే కాదు కోర్టు ఆదేశాలను, కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించారు కూడా. దానిపైన కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకొని ఏం చేస్తారు అన్నది ప్రజలందరూ వేచి చూస్తున్నారు. అంటే మన తన అన్న పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారా, లేకపోతే కనుక అందరూ సమానమే అన్న ఇదితో వెళ్తున్నారా అన్నది కూడా దీని ద్వారా బట్టబయలవుతుంది. కాబట్టి సీఎం గారు కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి ఒకసారి. సో ఇంకొక న్యూస్ ఐటమ్, హైకోర్టు న్యాయమూర్తులుగా ఇద్దరు న్యాయాధికారులు, అంటే andhra pradesh హైకోర్టుకి ఇద్దరు కొత్త న్యాయాధికారులను సుప్రీంకోర్టు ఇచ్చింది. అంటే సిఫారసు చేసిన supreme court CJ justice Sanjiv Khanna నేతృత్వంలోని కొలిజియం. ఒకరు వచ్చేసి అవనాదం హరిహరనాథ శర్మ గారు, ఇంకొకరు డాక్టర్ ఎడవల్లి లక్ష్మణరావు పేర్లు సిఫార్సు చేసింది సుప్రీంకోర్టు సీజే. సో telangana లో నలుగురు కొత్త న్యాయమూర్తులు, హైకోర్టుకి నలుగురు కొత్త న్యాయమూర్తులు రాగా andhra pradesh కి ఇద్దరు కొత్త న్యాయమూర్తుల్ని supreme court CJ justice Sanjiv Khanna నేతృత్వంలోని కొలిజియం డెసిషన్ తీసుకొని ఇద్దరు న్యాయమూర్తులను ఇచ్చింది. ఒకరు హరిహరనాథ శర్మ గారు, ఇంకొకరు డాక్టర్ ఎడవల్లి లక్ష్మణరావు గారు. ఇంకొక న్యూస్ చూసుకుంటే కనుక అండి, సాక్షిలో ప్రధాన న్యూస్ ఐటమ్, చంద్రబాబుకు వ్యతిరేకంగా నోరు మెదపని cid. గతంలో చంద్రబాబుకు బెయిల్ను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్, ఇప్పుడు చంద్రబాబే సీఎం కావడంతో మిన్నుకుండిపోయిన cid. ఛార్జిషీట్ దాఖలు చేశామని బెయిల్ రద్దుపై జోక్యం వద్దన్న రోహత్గి. cid దాఖలు చేసిన రద్దు పిటిషన్ను పరిష్కరించిన సుప్రీంకోర్టు విచారణకు సహకరించాలని చంద్రబాబుకు ఆదేశం. మరి గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు మీద స్కిల్ స్కామ్ చాలా పెద్ద కుంభకోణము అని మనం ఇది ఇందాకనే చెప్పుకున్నాము. ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారి మీద అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అన్నది ఆషామాషి వ్యవహారం కాదండి. పక్కా ఆధారాలు సాక్ష్యాలు అన్నీ సేకరించిన తర్వాతనే అరెస్టుకు నిర్ణయం తీసుకుంటారు. అలా అన్ని ఆధారాలు సాక్ష్యాలు సేకరించిన తర్వాతనే అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఏసీబీ విచారణ, ఈడీ విచారణ, ఆయనకి బెయిల్ కోసం అని చెప్పేసి హైకోర్టుకి తిరగడం, తర్వాత ఏసీబీ కోర్టులో బెయిల్ మీద చర్చలు జరగడం, ఇవన్నీ చాలా చాలా జరిగాయి. తర్వాత తనకి హెల్త్ ఇష్యూ రావడము, కుడి కంటికి శస్త్రచికిత్స చేయాలని చెప్పడము, తర్వాత తన ఒళ్ళుపై దద్దుర్లు ఇవన్నీ రావడము, ఇలా అనారోగ్యానికి కూడా గురయ్యారు. కాకపోతే ఇందులో స్కిల్ స్కామ్ కేసులో ప్రధాన నిందితులు ఎవరు చంద్రబాబు నాయుడు గారే ఉండడం వల్ల ఆయన్ని కనుక అంటే అరెస్ట్ చేయకపోతే కనుక ఎవరైతే సాక్షులు ఉంటారో వాళ్ళని ప్రభావితం చేస్తారని చెప్పేసి ఆ నేపథ్యంతోనే ఆ కారణంతోనే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి అప్పట్లో చెప్పారు. అరెస్ట్ అయ్యారు కూడా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. తర్వాత తన ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తర్వాత అనారోగ్య సమస్యలన్నీ నయమయ్యాయి. తన కుడి కంటికి కూడా ఆపరేషన్ జరిగింది, అదంతా అయిపోయింది. తర్వాత అప్పట్లో cid ఎంత ఈ కేసుని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకెళ్ళి అంత చేసిందో అదే cid ఇప్పుడు ఆ సిఐడినే అండి అప్పట్లో సుప్రీంకోర్టులో బెయిల్ని రద్దు చేయమని వ్యతిరేకిస్తూ పిటిషన్ వేసింది. మరి ఇప్పుడు చంద్రబాబు గారు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో డిఫరెన్స్ ఇది. సో దీని వలన లేకపోతే ఇంకొకట ఇంకొకట అన్నది మనకి పూర్తిగా తెలియదు, వాళ్ళ మధ్య ఏం జరిగింది అన్నది. అయితే ఇప్పుడు చంద్రబాబే సీఎం కావడంతో మిన్నకుండిపోయిన cid అని చెప్పేసి సాక్షి పేపర్ ఇచ్చింది. ఛార్జిషీట్ దాఖలు చేశామని బెయిల్ రద్దుపై జోక్యం వద్దన్న రోహత్గి cid దాఖలు చేసిన రద్దు పిటిషన్ను పరిష్కరించిన సుప్రీంకోర్టు విచారణ. కాకపోతే ఫైనల్గా ఒకటే చెప్పింది సుప్రీంకోర్టు, ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు గారు విచారణకు సహకరించాలి ఏ సమయంలో అయినా సరే ఎప్పుడైనా సరే అని చెప్పేసి చెప్పింది. చూద్దాం ఫ్యూచర్లో ఎలా ఉంటుందో ఈ కేసులో చంద్రబాబు నాయుడు సహకారము, అలాగే cid ఏం చేస్తుంది అన్నది కూడా చూద్దామండి. మరో ముఖ్యమైన వార్త మహిళలకు సంబంధించినది. ఎంఎస్ఎంఈలో మహిళా శక్తి, మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు కేంద్రం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన చర్యల ఫలితంగా గత 5 ఏళ్లలో దేశంలో మహిళలు నడిపే ఎంఎస్ఎంఈలు భారీగా పెరిగాయి. పెద్ద రాష్ట్రాలను తీసుకుంటే మహిళలు నడిపేవి అత్యధిక శాతం ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్, ఏపీ రెండో స్థానంలో ఉంది. నిజంగా ఎంఎస్ఎంఈలు అంటే చిన్న సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు అండి. ఈ పరిశ్రమలలో మహిళలు చాలా ఉత్సాహంగా అంటే ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. దీంట్లో ఏపీ రెండో స్థానంలో ఉంది. అంటే ఎంఎస్ఎంఈలు నడిపే దాంట్లో మహిళలు నడిపే ఎంఎస్ఎంఈల్లో andhra Pradesh రెండో స్థానంలో ఉంది. నిజంగా ఇది మహిళా శక్తి అనే చెప్పవచ్చు. మహిళలు ఇలాగే అంటే సూక్ష్మ చిన్న తరహా చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో ముందుకు వెళ్తూ అలాగే భారీ అతి భారీ పరిశ్రమలలో కూడా ముందుండాలనేసి కోరుకుంటున్నామండి. అయితే మనం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి న్యూస్ చూసుకున్నామండి. ఏంటంటే కనుక ఇందాక న్యూస్ పేపర్స్లో చూసాము, ఇక్కడ న్యూస్ పేపర్స్లో చూసాము. ఇక్కడ ఏం ప్రస్తావించారు వీళ్ళు అంటే గతంలో సిఐడినే బెయిల్ రద్దు చేయండి అని చెప్పేసి కోర్టులో కేసు వేసింది, మళ్ళీ అదే సిఐడినే ఇప్పుడు ఎందుకు మిండకుండిపోయింది అని చెప్పేసి. బట్ ఈ పాయింట్ని అయితే కనుక ఇందాక మనం చూసుకున్న న్యూస్లో ఇవ్వలేదు. సో రెండిటికి ఎందుకు మరి ఇలా ఉంది? ఏదున్నా కూడా మనం పదే పదే చెప్పుకుంటున్నాము ప్రతిరోజు పారదర్శకంగా వ్యవహరించాలి పేపర్స్, ఎందుకంటే ప్రజలకి ప్రభుత్వానికి వారిది టెలివిజన్ ఛానల్స్ పేపర్స్ అని చెప్పేసి. బట్ అది మాత్రం ఏమో ఎప్పుడు జరుగుతుందో ఏమో తెలియదు. స్వతంత్రానికి పూర్వం ఎలా అయితే అందరూ సమిష్టిగా ఉండి స్వాతంత్ర్య పోరాటం కోసం పేపర్లు నడిపి బ్రిటిష్ వాళ్ళకి తెలుస్తుందనేసి దొంగచాటుగా పేపర్లు సర్క్యులేట్ చేసి ప్రజల్ని చైతన్యవంతం చేసిన పత్రికలు ప్రధాన భూమిక పోషించాయి స్వాతంత్రోద్యమంలో. బట్ ఆ తర్వాత కాలక్రమేణా మారుతూ మారుతూ ఇప్పుడైతే కనుక మరీ ఇదిగా అంటే ఈ పేపర్ అంటే ఈ పార్టీ, ఈ పేపర్ ఈ పార్టీ అన్నది 8th 9th class పిల్లాడిని అడిగినా కూడా చెప్పే అంత ఇదిగా మారిపోయాయి అన్నమాట. ఇంకొక ప్రధాన న్యూస్ ఐటమ్, ద్విగుణీకృతమైన సాగర పాటవం తిరుగులేని శక్తిగా భారత్. మనం మాట్లాడుకున్నాము ఇందాక న్యూస్ పేపర్లో ఏంటంటే INS Surat, INS Nilgiri, INS వాగ్షీర్ను జాతికి అంకితం చేసిన ప్రధాని narendra modi. రెండు యుద్ధ నౌకలు, ఒక జలాంతర్గామిని ఒకేసారి అందుబాటులోకి రావడం చరిత్రలో ఇదే ప్రథమం. భారత్ తిరుగులేని సాగర శక్తిగా ఆవిర్భవిస్తోంది. మన దేశం అంతర్జాతీయంగా అత్యంత విశ్వసనీయ భాగస్వామిగా మారింది. ఆత్మనిర్భర్ భారత్ కింద చేపట్టిన కార్యక్రమాల ఫలితంగా రక్షణ ఉత్పత్తి, సముద్ర జలాల రక్షణ, ఆర్థిక వృద్ధి వంటి రంగాల్లో భారత్కు తిరుగులేని ప్రగతి సాధిస్తోందని చెప్పేసి narendra modi అన్నారు. నిజంగా దీంట్లో హ్యాట్స్ ఆఫ్ narendra modi గారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము భారతదేశానికి సంబంధించి సరిహద్దుల్లో అయితేనేమి, ఆర్మీకి సంబంధించి అయితేనేమి, రక్షణ వ్యవస్థకు, ముఖ్యంగా రక్షణ వ్యవస్థకు సంబంధించిన అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తూ ముందుకెళ్తోందని మనం చెప్పుకోవచ్చండి. సో 18 మరొక ముఖ్యమైన న్యూస్, 18న వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభం. ఈ న్యూస్ని కూడా మనం ఇందాక న్యూస్ పేపర్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇక మరో న్యూస్ పేపర్ చూస్తే కనుక ఇక andhra pradeshకి సంబంధించి మరో ముఖ్యమైన వార్తాపత్రిక ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో ముఖ్యంగా ప్రధాన బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది స్కిల్ కేసులో బాబుకు ఊరట, బెయిల్ రద్దు కోరుతూ నాటి వైసీపీ ప్రభుత్వం వేసిన పిటిషన్ కొట్టివేత. ఈ న్యూస్ గురించి కూడా మనము ఇందాక డిస్కస్ చేసుకున్నాం న్యూస్ పేపర్స్లో అండి. దాన్ని ప్రధాన బ్యానర్ ఐటమ్గా ఇచ్చారు. తర్వాత కోళ్ల పందాల గురించి చాలా పెద్ద న్యూసే ఇచ్చారండి ప్రధాన ఫస్ట్ న్యూస్ పేపర్లో ఫస్ట్ బ్యానర్ హెడ్. కోట్లల్లో కూత, 3 రోజులు వందల బరువులు, సుమారు 2000 కోట్ల పందాలు. ఇందులో భోగి రోజు 350 కోట్లు, సంక్రాంతి పండుగ సందడిని డబుల్ చేస్తూ రెండో రోజు దాదాపు 600 కోట్లు. ఇక కనుమ రోజు ఏకంగా 1000 కోట్లు. ఇటు కోనసీమ నుంచి అటు రాయలసీమ వరకు సంక్రాంతి కోడి జైత్రయాత్ర ఇలా ప్రతిహతంగా సాగింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక్క పందెమే రికార్డు స్థాయిలో 1.25 కోట్లు పలికిందంటండి. సో ఎట్టకేలకు సంక్రాంతి సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయనేసి ఈ న్యూస్ని బట్టి తెలుస్తోంది. అలాగే మనం సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇందాక న్యూస్ పేపర్లో చెప్పుకున్నట్టు కోనసీమ ప్రభల తీర్థానికి కేంద్రం గుర్తింపు లభించింది. అది మాత్రం చాలా సంతోషించదగ్గ విషయం అండి. ఇంకా అలాగే హైకోర్టుకు మరో ఇద్దరు న్యాయమూర్తులు, ఈ న్యూస్ కూడా మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. మరొకటి, అయ్యోరు ఎందుకు ఈ టీచర్ చదువు, లక్షల్లో బీఈడి డిఈడి నిరుద్యోగులు, ఈ ఏడాది టెట్కు 4.27 లక్షల మంది దరఖాస్తు, మొత్తంగా 7 లక్షలకు పైగా ఉంటారని అంచనా. డిఎస్సీలు వేసిన 2-3% మందికే ఉద్యోగాలు, ప్రైవేట్ స్కూళ్ళల్లో చేరితే చాలీ చాలని జీతాలు, ఎందుకు అక్కరకు రాని ఉపాధ్యాయ విద్య, అయినా ఏటా టీచర్ విద్యకు 35,000 అడ్మిషన్లు. ఇదైతే నిజంగా నిజమే అండి ఈ న్యూస్. ఎందుకంటే మనము ఎక్కడికి వెళ్ళి చూసినా, యూనివర్సిటీలకు వెళ్ళినా, బీఈడీ కాలేజీలకు వెళ్ళినా, డిఈడి కాలేజీలకు వెళ్ళినా కూడా ప్రతి ఎవరైతే బీఈడి చేశారో డిఈడి చేశారో వాళ్ళు చెప్పే మాట ఒకటే, ఇప్పుడున్న ఉపాధ్యాయులు కూడా చెప్తున్న మాట ఒకటే. ఎందుకంటే ముఖ్యంగా అమ్మాయిలకి పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే టీచర్ జాబ్ అయితే కనుక అమ్మాయికి చాలా బాగుంటుంది, సెక్యూర్గా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే చేసిన వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది, బీఈడి డిఈడి చేసిన వాళ్ళ సంఖ్య. బట్ దానికి తగ్గట్టు నోటిఫికేషన్లు వస్తున్నాయా టీచర్ జాబ్లకు సంబంధించి అంటే కనుక రాలేదని ఖచ్చితంగా కరాఖండిగా చెప్పొచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఇచ్చారు, ఆంధ్రజ్యోతిలోనే ఇచ్చారు. ఆంధ్రజ్యోతిలో ఇచ్చారంటే కనుక అది నిజమే అయి ఉంటుంది న్యూస్. డిఎస్సీలు వేసిన 2-3% మందికే ఉద్యోగాలు, అంటే లక్షల్లో అప్లై చేస్తారు బీఈడి చేసిన వాళ్ళు, డిఈడి చేసిన వాళ్ళు, దాంట్లో 2-3% మందికే ఉద్యోగాలు అంటే మరి ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాలు అలా గడిచిపోతూ ఉంటాయి. పోనీ డిఎస్సి ఏమైనా 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వేసి, పోనీ రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయో అలా అన్ని ఖాళీల్ని ఒకేసారి భర్తీ చేస్తూ మెగా డిఎస్సి టైప్లో అన్న ఇస్తే చాలామందికి ఉద్యోగాలు దక్కే అవకాశం ఉంది. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు మెగా డిఎస్సి అని చెప్పేసి 50,000 పోస్టులు ఏదైతే వదిలారో అప్పుడు చాలామందికి ఎవరైతే సంవత్సరాల తరబడి టీచర్ ఉద్యోగం కొట్టాలి అని పెట్టుకున్నారో అలాంటి వారందరికీ కూడా జాబ్ రావడంతో పాటు ఫ్రెషర్స్కి కూడా చాలామంది అప్పట్లో జాబ్ సంపాదించారు. సో ఆ తర్వాత అలాంటి డిఎస్సి ఎప్పుడు రాలేదు. ఇప్పుడైనా సరే లక్షల్లో చేసిన వాళ్ళు ఉండిపోయారండి బీఈడీలు డిఈడీలు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని దాని తగ్గట్టే పోస్టులు రిలీజ్ చేయాలనేసి ఏపీ ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతోంది. లేకపోతే బ్యానర్ ఐటమ్గానే ఇచ్చారు, ఎందుకు ఈ చదువు అయ్యోరు, ఎందుకు ఈ టీచర్ చదువు, నిజంగానే ఇంట్రెస్ట్ పోతుందండి. ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంత గౌరవప్రదమైనదో అందరికీ తెలిసిందే. నేటి బాలలే రేపటి పౌరులు అవ్వాలి అంటే ఉపాధ్యాయులే కదా వాళ్ళని తీర్చిదిద్దేది. అలాంటి ఉపాధ్యాయ పోస్టులు ఇప్పుడు మీరు స్టేట్ వైడ్గా చూస్తే కనుక చాలా చోట్ల అంటే పదవీ విరమణ చేసేవాళ్ళు, చేసిన వాళ్ళు అలాంటి పోస్టులు చాలానే ఖాళీగా ఉన్నాయి. బట్ ఎందుకనో ప్రభుత్వం అన్నీ ఒకేసారి రిలీజ్ చేయకోకుండా ఆపి ఆపి కొన్ని కొన్ని మాత్రమే రిలీజ్ చేసుకుంటూ వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే కనుక చివరికి విసుగెత్తిపోతున్నారు బీఈడి డిఈడి చేసిన వాళ్ళు, ఎందుకు ఇది అని చెప్పేసి. దాని బదులు గ్రూప్స్కి, అంటే నేను విన్నమాట, గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వడం బెటరు, ఒకదానికి కాకపోయినా ఒకదానికి ఉపయోగపడుతుంది ఆ సిలబస్. అదే టీచర్ జాబ్కి ప్రిపేర్ అవుతే ఓన్లీ డిఎస్సికి మాత్రమే ఉపయోగపడుతుంది, ఎందుకు అని చెప్పేసి చాలామంది వాపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇది నేను ప్రత్యక్షంగా విన్నదే అండి, అదే మీతో షేర్ చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొంచెం అంటే ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. ఆ 20 లక్షల ఉద్యోగాలు మీరు ఈ 5 ఏళ్లలో కల్పిస్తారో లేదో మాకైతే తెలియదు, కానీ ముందుగా టీచర్ ఉద్యోగాలు అయితే కనుక ఎక్కడెక్కడ ఖాళీలో ఉన్నాయో అన్నీ ఒక్కసారి మీరు వెరిఫై చేసి అన్నీ ఒకటేసారి రిలీజ్ చేస్తే చాలామంది ఎవరైతే దీనిపైన 10-17 ఏళ్ళ నుంచి చదువుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి టీచర్ పోస్టుల కోసం, అంటే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి మెగా డిఎస్సి లాంటిది ఇస్తే బాగుంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక్కసారి దీనిపైన దృష్టి సారించాలని, అలాగే విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీనిపైన ఫోకస్ చేయాలనేసి కోరుతున్నామండి. andhra pradesh కి సంబంధించి మరో ముఖ్యమైన న్యూస్ పేపర్ ఈనాడు. ఈనాడులో ప్రధాన బ్యానర్ ఐటమ్ అభివృద్ధి మనది, సుస్థిర మోడల్. భూమి ఉంటే కాదు, పిల్లలు ఉంటేనే ఆస్తి ఉన్నట్లు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరికీ ఆదాయం పెరగాలి, వ్యక్తి, కుటుంబం, సమాజం సంతోషంగా బతకాలి, అందుకే పనిచేస్తున్నామంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మన P4 విధానంతో నిరుపేదల ఉన్నత స్థాయికి ఇంటికొకరు ఏఐ నేర్చుకోవాలి, ప్రతి తల్లి కుటుంబము ఆనందంగా ఉండాలి. సీఎం చంద్రబాబు ఆకాంక్ష. తప్పుడు ప్రచారం చేయడం విపక్షానికి అలవాటుగా మారిందని విమర్శ. సో P4 అంటే ఏంటి అన్నది మనము 3 రోజుల క్రితం న్యూస్ పేపర్లో కూడా చంద్రబాబు నాయుడు గారు P4 విధానం గురించి చెప్పారు, తెలుసుకుందాం. ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళు కూడా అంటే నిరుపేదల నుంచి మామూలు స్థాయికి రావాలి, అందరూ ఒకే స్థాయిలో ఉండాలి అని చెప్పేసి P4 విధానం తీసుకొస్తున్నామని చెప్పారు. అంటే పేదరికాన్ని తగ్గించి ఆ సమాజంలో అందరూ కూడా సమానం అని, వాళ్ళని కూడా అంటే ఎవరైతే పేదలు ఉంటారో ఆ పేదల్ని ఆ స్థాయి నుంచి బయటికి తీసుకురావాలి, వాళ్ళు కూడా ఉన్నత శక్తిగా ఎదగాలి అన్న ఉద్దేశంతో పేదరికం తగ్గించడం కోసం P4 విధానాన్ని తీసుకొస్తున్నారండి. ఇది చాలా మంచి విషయం చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంత త్వరగా ఇంప్లిమెంట్ చేస్తే అంత బాగుంటుంది. ఇంకా ఈ హైకోర్టుకి మరో ఇద్దరు న్యాయమూర్తులు అన్న న్యూస్ కూడా మనం ఇందాక డిస్కస్ చేసుకున్నామండి. ఇంకొక ప్రధాన వార్త, చంద్రబాబు బెయిల్ రద్దుకు సుప్రీం నో. ఈ వార్త కూడా మనం ఇందాక న్యూస్ పేపర్స్లో డిస్కస్ చేసుకున్నాము. ఇంకొక ఇంటర్నేషనల్ న్యూస్ చూస్తే కనుక గాజాలో శాంతి రేఖలు, ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఖరారు, కొందరు బందీల విడుదలకు అంగీకరించిన ఉగ్ర సంస్థ, జైళ్లలోని పాలస్తీనీయులను వదిలిపెడతామన్న టెల్ అవీవ్, తుది ముసాయిదాపై కసరత్తు జరుగుతోందన్న ఇజ్రాయెల్. చూడాలండి, ఎప్పుడు చూసినా కూడా గాజాలో దాడులు జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏ పాపం పుణ్యం తెలియని అమాయకులే బలవుతున్నారు ఎక్కువగా. మరి ఇప్పటికైనా కూడా శాంతి ఒప్పందం జరిగితే చాలా మంచిది. మరి ఆ దిశగా వెళ్తుంది అన్నట్టు ఈ న్యూస్ చూస్తుంటే తెలుస్తోంది, ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఖరారని. అదే జరిగితే గనక అది అందరికీ సంతోషము, జరగాలని మనందరం కూడా కోరుకుందామండి. ఇది ఇవాల్టి ఏపీకి సంబంధించిన news paper analysis. మరో న్యూస్ పేపర్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Be happy, stay strong, stay healthy.